హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను.
ఇవాళ మనము కోడిగుడ్డు పులుసు అయితే చేసుకుందాం. చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండేలాగా చేసుకుందాం. ముందుగా ఆరు కోడిగుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. సన్నగా దొరుకున్న ఉల్లిపాయలు రెండు, అలాగే మూడు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు రెప్పల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర నైస్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో మూడు చెంచాలు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది. ఉద్దిపప్పు ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం. పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, అలాగే ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు చక్కగా అలా వేపుకుందాం. మంచిగా ఆనియన్స్ ఫ్రై అయ్యేంత వరకు. ఆనియన్ ఈ విధంగా మెత్తబడేంత వరకు వేపుకున్నాక అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అలా వేపుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకొని కాస్త మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు ఒక టేబుల్ స్పూన్ వేసుకుందాం. పసుపు పావు టేబుల్ స్పూన్. చక్కగా నిమిషం పాటు అలా ఫ్రై చేసుకుందాం. కారం, ధనియాల పొడి, గరం మసాలా, ఎగ్ మసాలా, మసాలాలు వేసుకొని చక్కగా అలా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అర లీటర్ వాటర్ వేసుకున్నాక టూ మినిట్స్ బాయిల్ చేసుకుందాం. టూ మినిట్స్ ఇలా చక్కగా వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మంచిగా బాయిల్ చేసుకుందాం. గుమగుమలాడే కోడిగుడ్డ పులుసు రెడీ అయిపోయింది. పోతా పోతా మీరు ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.